ద్వారకామాయి సాయిబాబా గుడిలో ఇవాళ గురు పౌర్ణమి కాబట్టి అందరూ రండి, తప్పుకోకుండా దర్శించుకోండి. బాబాకి చక్కగా ఉన్నదానిలో అందరూ అన్నదానానికి దానం చేసుకోండి. మన పాపాలు హరించాలంటే దానం అనేది చేయటం అలవాటు చేసుకోండి. మనకున్న దానిలో దానం చేసుకోండి. చక్కగా గుడి అభివృద్ధికి అందరూ సహకరించండి. మన బాబాని కోరుకున్నట్టు కోరికలన్నీ తీరుస్తాడండి. నాకైతే బాగా నమ్మకం ఉంది. మీ అందరూ రండి, మన బాబాని దర్శించుకోండి. ఇవాళ గురు పౌర్ణమి కాబట్టి మీ అందరూ రండి తప్పకోకుండా. పొద్దునుంచి సాయంకాలం వరకు మనం ఇవాళ సండే కాబట్టి అందరూ వచ్చి దర్శించుకోండి. అన్నదానం కూడా ఉంది ఫ్రెండ్స్, అందరూ రండి. Thank you friends. Annadata Sukhibhava Vijayadurga ఛానల్ని అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే చాలా మంది వచ్చారు, అభిషేకాలు కూడా చేశారు బాబాకి. గురువు లేని విద్య గుండ్రాయి లాంటిది. ముందు గురువుని దర్శించుకుంటే అంతా మనకి కరెక్ట్గా ఉంటుందని నా ఉద్దేశం. మీ ఉద్దేశం కూడా అదే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక చూడండి జనం అందరు ఎలా వచ్చారు గుడికి, ఉదయాన్నే వచ్చారు.
ఒకటే లైన్ పోని, ఇంకా లైన్ ఎవరికి లైన్ రానియకండి.